మరో షాక్ ఇచ్చింది కావ్య. అదేంటో తెలుసుకోవడానికి వెంటనే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈటీవీలో ప్రసారమవుతున్న సుమ అడ్డా షో గురించి తెలిసిందే. అయితే డిసెంబర్ ముప్పై ఒకటి సందర్భంగా దావత్ పేరుతో ఒక స్పెషల్ ఎపిసోడ్ ని ప్లాన్ చేసింది మల్లెమాల. ఈ ఎపిసోడ్ కి సుమ భర్త రాజీవ్ కనకాల, బ్రహ్మాజీ, సమీర్ ముఖ్య అతిథులుగా రాగా జబర్దస్త్ సీరియల్ ఆర్టిస్టులు కూడా వచ్చారు. ఇందులో భాగంగా నిఖిల్ మాజీ లవర్ కావ్య కూడా వచ్చింది. ఇందుకు సంబంధించిన ప్రోమోలో కావ్య ఒక సీరియల్ హీరోతో డాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది. ఆ హీరోతో కలిసి రొమాంటిక్ గా పర్ఫార్మెన్స్ ఇచ్చింది కావ్య. ఇది చూసి ప్రోమో కింద నిఖిల్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. నిఖిల్ కావ్యాలను చూసిన కళ్ళు ఇలా చూడలేకపోతున్నాయంటూ కామెంట్లు పెడుతున్నారు. అసలు ఆ హీరో ఎవడు అంటూ క్వశ్చన్ వేస్తున్నారు. అయితే ఆ హీరో ఈటీవీలో ప్రసారమవుతున్న గువ్వా గోరింక సీరియల్ హీరో తేజస్ గౌడ. ఈ ధారావాహికలో కావ్య కూడా నటిస్తుంది. దీంతో వీళ్ళిద్దరూ కలిసి ఇలా ఓ డ్యాన్స్ చేశారన్నమాట. నిజానికి గతంలో కూడా